ప్రెగ్నెంట్ ఒక ఐదు గేదెలు ఉన్నాయి నాకు. ఐదు గేదెలు ప్రెగ్నెంట్ గేదెలు ఉన్నాయి. ఆరు నెలల నుంచి ఎనిమిది నెలల దాకా ఉన్నాయి.
రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన ఛానల్ ఆదరించిన ప్రతి ఒక్కరికి thank you very much. నమస్తే తమ్ముడు, ఒక్కసారి మీ ఫామ్ అడ్రస్ చెప్పరా?
నమస్తే అన్న. సంగారెడ్డి డిస్టిక్ అన్న, జహీరాబాద్ విలేజ్.
ఓకే, ఇప్పుడు మన దగ్గర ఎన్ని ఎన్ని గేదెలు ఉన్నాయి?
ప్రెగ్నెంట్ ఒక ఐదు గేదెలు ఉన్నాయి నాకు. ఐదు గేదెలు ప్రెగ్నెంట్ గేదెలు ఉన్నాయి. ఆరు నెలల నుంచి ఎనిమిది నెలల దాకా ఉన్నాయి.
ఓకే, మొత్తం ఐదు సూడి గేదెలు అయితే అమ్మకానికి ఉన్నాయి.
ఐదు ఉన్నాయి,
ఎంత నుంచి? ఆరు నెలల నుంచి ఎనిమిది నెలల వరకు, సిక్స్ టు ఎయిట్ మంత్స్ ప్రెగ్నెంట్తో ఉన్న గేదెలు అయితే అమ్మకానికి ఉన్నాయని చెప్పారు.
ఎనిమిది నెలల దాకా ఉన్నాయి.
ఒకసారి చూపియ తమ్ముడు.
ఒక ఐదు గేదెలు ఉన్నాయి అన్న.
ఐదు గేదెలు ఉన్నాయో చూసుకోవచ్చు. మనకైతే ప్రజెంట్ అయితే మనం జహీరాబాద్లో ఉన్నామండి, సంగారెడ్డి జిల్లా కిందకి వస్తుంది. మీకు ఎవరికైనా ప్రెగ్నెంట్ బఫెలోస్ కావాలంటే మాత్రం నేరుగా రావచ్చు. ఇవేనా తమ్ముడు?
ఇవే అన్న.
ఇవే చూసుకోవచ్చు, ఇక్కడ కనబడుతున్నాయి. దీన్ని అందాదా ఇప్పుడు ఇది ఎన్ని నెలలు ఎన్ని నెలలు సూడుతూ ఉంది తమ్ముడు? ఇది ఆరు నెలలు సూడుతూ ఉంది, చూసుకోవచ్చు.
అన్న ఇది ఆరు నెలలు ఉందన్న.
ఇవన్నీ ఎక్కడ తెచ్చారు తమ్ముడు? ఇవన్నీ
ఇవన్నీ haryana నుంచి, సిర్సా నుంచి తీసుకొని వచ్చినాం అన్న.
సిర్సా నుంచి తీసుకొచ్చారు. ఓకే, మొత్తం haryana కు సంబంధించిన ఇది అంటే ఒక ఈత అయిన తర్వాత ఇప్పుడు రెండో ఈతకు అమ్ముతారా?
ఇది రెండో ఈత అన్న. రెండో ఈత ఈయన ఆల్రెడీ మన దగ్గర.
ఓకే, అచ్చా అచ్చా, డెలివరీ అయినాయి.
అయితే
ఇప్పుడైతే ఆరు నెలలతో ఉంది కానీ పాలిస్తుందా ఇప్పుడు ఆపేసిందా?
ఇప్పుడు పాలు ఏం లేవు, కంప్లీట్ పాలు ఏం లేవు, ఏం లేవు, ఏం లేవు.
పాలేం లేవు, దేనికి కూడా ఏం లేవు. ఓకే,
ప్రెగ్నెంట్ బర్రెకి ఏమిటికి ఏం లేవు.
ఇప్పుడు డెలివరీ అయితే ఎన్ని పాలు ఇస్తుంది అందాది? ఇది
డెలివరీ అయితే ఫోర్టీన్ లీటర్స్ కెపాసిటీ అన్న.
fourteen litre milk capacity. Okay, అన్నీ కూడా అంతేనా యావరేజ్గా?
అన్నీ ఫోర్టీన్ నుంచి సిక్స్టీన్ దాకా ఉన్నాయి అన్న.
సిక్స్టీన్ దాకా, ఫోర్టీన్ నుంచి సిక్స్టీన్ లీటర్ milk కెపాసిటీ గల బఫెలోస్ అని చెప్తున్నారు. ప్రెగ్నెంట్ చేసుకోవచ్చా తమ్ముడు? ఇక్కడ చెక్ చేసుకో, తీసుకో.
చెక్ చేసుకోవచ్చు అన్న, డాక్టర్ తీసుకొని చెక్ చేసి చూడి అన్ని అన్ని నాలుగు సార్లు చూసుకున్నాకనే తీసుకెళ్ళాలి.
ఇది ఇది ఎన్నో నెల ఉంటుంది?
ఇది ఇది ఎనిమిది నెలలు ఉందన్న.
ఎనిమిది నెలల సూడుతూ ఉంది. ఇది పాలు పాలు పాల కెపాసిటీ ఎయిటీన్ లీటర్స్ ఇచ్చింది.
అన్న ఇది ఎయిటీన్ లీటర్స్ ఇచ్చింది అన్న. ఇది
ఓకే, చూసుకోవచ్చు. ఇది
ఇది గిట్ట ఇప్పుడు మనకి ఎయిట్ మంత్స్ ఉందన్న.
ఎయిట్ మంత్స్ ఉంది. ఓకే, ఎయిట్ మంత్స్తో ఉంది. ఇది కూడా పాలు అన్నీ అయితే పాలు అయితే ఏమి ఇవ్వట్లే. ఇప్పుడు డెలివరీ అయితే అందాది ఎన్ని పాలు ఇస్తుంది? ఇది
ఇది ఇప్పుడు మనకి పద్నాలుగు లీటర్ పాలు ఇస్తుంది అన్న. కన్ఫామ్ కన్ఫామ్ మనం ఆల్రెడీ పిండింది ఉంది.
పద్నాలుగు లీటర్ పాలు. ఓకే, పిండిందే ఉంది. ఓకే, ఇది వచ్చేసి
ఇది గిట్ట ఇప్పుడు మనకి ఏడు నెలలు ఉందన్న.
ఏ నెల సూడుతూ ఉంది.
ఏడు నెలలు చూడుతున్నాను.
ఓకే, ఇది ఒకవేళ డెలివరీ అయితే మనకి పాలు
ఇది కూడా పదహారు లీటర్ కెపాసిటీ అన్న.
పదహారు litre. Okay, sixteen litre milk capacity. అన్నీ కూడా మంచి హై మిల్కర్స్ అని చెప్తున్నారు. పద్నాలుగు నుంచి పదహారు లీటర్ల పాలు ఇచ్చే గేదెలు అని చెప్తున్నారు. ఇది వచ్చేసి
ఇది ఇప్పుడు ఇప్పుడు మనకి ఇది ఐదు నెలలు ఉందన్న.
ఐదు నెలల సూడుతూ ఉంది. ఓకే ఓకే, ఐదు నుంచి ఎనిమిది నెలల సూడుతూ ఉన్న గేదెలు అమ్మకానికి ఉంటాయి మన కాడ.
ఐదు నెలలు చూడుతుంది. ఐదు బర్రెలు ఉన్నాయి అన్న ఇప్పుడు మన దగ్గర.
ఐదు బర్రెలు. ఓకే, చూసుకోవచ్చు. ఫైవ్ ఓన్లీ ఐదు ప్రెగ్నెంట్ సూడి గేదెలు అమ్మకానికి ఉన్నాయండి. ఇవన్నీ కూడా సిర్సా నుంచి తీసుకొచ్చారంట, haryana నుంచి. మీకు ఎవరికన్నా కావాలంటే ఐదు నెలల సూడి నుంచి ఎనిమిది నెలల సూడితో ఉన్నాయి గేదెలు. milk కెపాసిటీ వచ్చేసి పద్నాలుగు నుంచి పదహారు పదిహేను లీటర్ల పాలు అని చెప్తున్నారు. చూసుకోవాలి. ఇక్కడ ఇప్పుడైతే పాలు అయితే ఏమి ఇవ్వట్లేవు, పాలు ఇవ్వట్లేదు.
పాలైతే ఏం లేవు అన్న, పాలైతే ఏం లేవు. మామూలుగా సుడి పరీక్ష చేసుకొని నాలుగు సార్లు చూసుకొని తీసుకెళ్ళొచ్చు అన్న మీరు.
ఓకే, ఇప్పుడు రేట్ల విషయానికి వస్తే ఈ ఐదుటికి ఎంత ఎంత రేట్లు?
ఈ ఐదు ప్రెగ్నెంట్ బర్రెలు అయితే ఇప్పుడు మన దగ్గర తొంభై వేల నుంచి లక్ష పదివేల దాకా ఉన్నాయి అన్న.
ఓకే, ఈ ఐదు ప్రెగ్నెంట్ అంటే ఒక్కొక్కటి ఒక్కొక్క రేటు ఉంది కాబట్టి తొంభై వేల నుంచి లక్ష పది.
లక్ష పది దాకా ఉన్నాయి, తొంభై వేల నుంచి లక్ష పది దాకా ఉన్నాయి మన దగ్గర.
ఓకే, ట్రాన్స్పోర్టేషన్కి వస్తే తీసుకెళ్ళొచ్చా? ఒకటి రెండు కావాలన్నా?
ట్రాన్స్పోర్ట్ ఒకటి రెండు ఎవరికైనా ఆన్లైన్లో కావాలంటే ఆర్డర్ అంటే గిట్ట మనం ఆంధ్ర అయినా తెలంగాణ ఎక్కడైనా కర్ణాటక అయినా ఎక్కడైనా పంపిద్దాం.
ఓకే, నైంటీ థౌసండ్ నుంచి one lakh ten thousand వరకు.
one lakh ten thousand దాకా ఉన్నాయి అన్న మన దగ్గర.
ఓకే, సూడి ప్రెషర్ చేసుకున్న తర్వాత మీరు మాట్లాడుకోవచ్చు.
సూడి పరీక్ష చేసుకొని నాలుగు సార్లు చూసుకున్నాకనే తీసుకెళ్ళవచ్చు అన్న.
ఓకే, చూసుకోవచ్చు. అన్నీ కూడా మనకైతే ఫైవ్ ఫిఫ్త్ మంత్ ఒకటి ఉంది. ఆరు ఏడు ఎనిమిది నెలల సూడితో ఉన్న గేదెలు కూడా అమ్మకానికి ఉన్నాయండి. పదహారు పద్నాలుగు నుంచి పదహారు లీటర్ల పాల కెపాసిటీ చూసుకోవచ్చు. మీకు ఎవరికైనా కావాలంటే నేరుగా వచ్చి తీసుకోవచ్చు అని చెప్తున్నారు వీళ్ళ dairyfarmలో. ప్రజెంట్ అయితే ఫస్ట్ ఈతలో పాలు తీశారు, ఇప్పుడు సెకండ్ ఈతలో వీళ్ళైతే సేల్ చేస్తున్నారు. ఇక్కడ dairyfarm కూడా కనబడుతుంది మీకు, చూసుకోండి. ఇక్కడ కనబడుతున్న బఫెలోస్ మొత్తం కూడా dairyfarmలో ఉన్నాయి. ఇవైతే సూడితో ఉన్నాయి కాబట్టి ఇవైతే ఐదు కూడా సేల్కి చేస్తున్నారు. మొత్తం సిక్స్టీ దాకా ఉంటాయి, అరౌండ్ ఒక అరవై గేదెలు ఉంటాయి ఈ డైరీలో. ఈ షెడ్లో వచ్చేసి దీంట్లో వచ్చేసి ఒక ఐదు సూడితో ఉన్నాయి కాబట్టి వీళ్ళైతే తీస్తున్నారు. తమ్ముడు, ఇప్పుడు సూడి దాంట్లో ఇప్పుడు మీరు దాన విషయానికి వస్తే ఏం పెడుతున్నారు ఒకసారి?
ఇప్పుడు దానా అయితే ఇప్పుడు వీటికి పత్తి చెక్క, కంది చున్ని ఇప్పుడు కూడా పెడుతున్నాం.
ఓకే, ఇప్పుడు కూడా పెడుతున్నారా ఆపారా?
పత్తి చెక్క, కంది చున్ని, గోధుమ పొట్టు సూడి బర్లకు.
పెడుతున్నారా? ఓకే, వీటికి అంటే ఒక్కొక్క దానికి ఒక రెండు కేజీలు ఇస్తున్నారు, మూడు మూడు కిలోలు ఇస్తారు.
ఒక్కొక్క గేదెకి ఇప్పుడు మూడు మూడు కిలోలు ఇస్తున్నాం అన్న, మూడు మూడు కిలోలు ఇస్తున్నాం.
ఓకే ఓకే, ఇప్పుడు ఇది పచ్చి పచ్చికుట్టే అది ఏంటి కుట్టు?
ఇది పచ్చికుట్టి సూపర్ నైపియర్ అన్న, చాప్ కట్టర్లో మనం చేసి వేస్తున్నాం.
సూపర్ నీ పేరు. ఓకే,
మొత్తం పచ్చికట్టేనా, ఈ ఎండు కుట్టి ఏమి వేస్తలేము మనం, అయితే ఏం వేస్తలేము, ఓన్లీ మొత్తం పచ్చికుట్టి మనం.
ఏం వేస్తలేరు. ఉదయం సాయంత్రం పచ్చికుట్టి. ఓకే, ఈ సుడి గేదెలకు మాత్రం ఇలాంటి వాళ్ళు దాన అయితే ఇది వేస్తున్నారు. కాకపోతే ఎండుది సంబంధించిన ఎండు ఉండేది ఏం లేదు, ఎండు మేత ఏం లేదు, మొత్తం పచ్చి మేత గ్రాస్ ఉంది కాబట్టి మీకు.
ఎండు మేత ఏం లేదు, మొత్తం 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 పచ్చి మేత, పచ్చి మేత.
ఓకే, చూసుకోవచ్చు. మొత్తం కూడా ఐదు అయితే సూడి గేదెలు అమ్మకానికి ఉన్నాయండి. జహీరాబాద్లో ఉన్న ప్రజెంట్ అయితే సంగారెడ్డి జిల్లా కిందకి వస్తుంది, తెలంగాణ. మీకు ఎవరికైనా కావాలంటే తమ్ముడు ఒకసారి అడ్రస్తో పాటు ఫోన్ నెంబర్ చెప్పవా?
మన అడ్రస్ వచ్చి సంగారెడ్డి డిస్టిక్ అనేది, జహీరాబాద్ విలేజ్.
ఓకే
మన మొబైల్ నెంబర్ వచ్చి eight zero seven four three four eight five seven eight.
Okay తమ్ముడు, thank you.
Thank you అన్న.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.